Rajamouli డైరెక్షన్లో సినిమా చేయగానే యంగ్ రెబల్ స్టార్ అయిన ప్రభాస్ రెబల్ స్టార్ గా మారాడు. దానికి మరో కారణం కూడా ఉందనుకోండి. కానీ జక్కన్న సినిమా తర్వాతే రామ్ చరణ్, ఎన్టీఆర్ ఇద్దరి బిరుదులు మారాయి. ఒకరు మెగా పవర్ స్టార్ నుంచి గ్లోబల్ స్టార్ గా, మరొకరు యంగ్ టైగర్ నుంచి మ్యాన్ ఆఫ్ మాసెస్ గా మారిపోయారు. సుకుమార్ వల్ల స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ కాస్త ఐకాన్ స్టార్ గా మారిపోయారు. అంతా బానే ఉంది. ఇప్పుడు సూపర్ స్టార్ వంతొచ్చింది. ప్రిన్స్ నుంచి ఆల్రెడీ సూపర్ స్టార్ గా మారిన mahesh babu మళ్ళీ కొత్తగా ఏ బిరుదుతో రాబోతున్నాడు? రాజమౌళి వల్ల తన ట్యాగ్ మారబోతోందా? Have a look.
Mahesh Babu Rajamouli కాంబినేషన్లో తెరకెక్కే మూవీ గోల్డ్. మొన్నటి వరకు మహారాజా అన్నారు, కానీ ఇంగ్లీష్ టైటిల్ అయితే యూనివర్సల్ అపీల్ ఉంటుందని టైటిల్ మార్చినట్టున్నారు. ఏదేమైనా ఈ టైటిల్ మారినట్టే mahesh babu బిరుదు కూడా రాజమౌళి సినిమాతో మారబోతోందా? ఈ సినిమా ఎప్పుడు సెట్స్ పైకి వెళ్తుంది, ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనే ప్రశ్నలు అటుంచితే ఈ మూవీ తెరకెక్కి రిలీజ్ అయ్యేప్పుడు సూపర్ స్టార్ ఫ్యాన్స్ షాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే వెండి తెర మీద ఇక మీదట mahesh babu పేరు ముందు సూపర్ స్టార్ అనే బిరుదు ఉండబోవట్లేదు. ఇది నిజంగా నిజమే. స్టైలిష్ స్టార్ ఐకాన్ స్టార్ అయినట్టు, young tiger man of the masses అయినట్లు, మెగా పవర్ స్టార్ గ్లోబల్ స్టార్గా మారినట్లే సూపర్ స్టార్ మహేష్ కూడా మారబోతున్నాడు. వాళ్ళు పాన్ ఇండియా మూవీ చేసిన వెంటనే బిరుదులు మారిపోయాయి. మరి మహేష్ ఏకంగా పాన్ వరల్డ్ మూవీ చేయబోతున్నాడు. కాబట్టి సూపర్ స్టార్ బిరుదు మారే టైం వచ్చినట్టే. ఇంతకీ కొత్త బిరుదు ఏమై ఉంటుంది? ప్రస్తుతానికైతే రాజమౌళి తీయబోయే 1000 కోట్ల బడ్జెట్ మూవీ గోల్డ్ పేరు మీదే గోల్డ్ స్టార్ అని అంటున్నారు. కానీ వినడానికి అదేం అంత గొప్పగా లేదు. జస్ట్ టెంపరీగా గోల్డ్ స్టార్ అంటున్నారు. కానీ రాజమౌళి మాత్రం ఈ సినిమా లాంచింగ్ రోజే mahesh babu బిరుదును అనౌన్స్ చేస్తాట. పుష్ప రిలీజ్ ముందు స్టైలిష్ స్టార్ని ఐకాన్ స్టార్ అని మార్చిన సుకుమార్ దారిలోనే రాజమౌళి నడవబోతున్నాడని తెలుస్తోంది.